అవసరమైతే ఈరోజు పోసాని కృష్ణమురళి పరిస్థితి నీకు వస్తుంది. నువ్వు ఇట్లే ప్రవర్తించావనుకో, నువ్వు ఇంతే అన్యాయంగా మాట మొదలుపెట్టావనుకో, ఈరోజు పోసాని కృష్ణమురళి కృష్ణమురళి ఏరా ఎలాగైతే ఇబ్బందులు పడుతున్నాడో నీకు కూడా సేమ్ ఇబ్బందులు. ఆ కృష్ణమురళికి పెద్ద సమస్యలు లేవు. నువ్వు గంటకు పది మాత్రలు తింటావు. నువ్వు ఆలోచించుకో ఒకసారి, ఎందుకు అనవసర వివాదాలు ఇబ్బందులు పడతావు? నువ్వు చేసిన పాపాలకు, నువ్వు చేసిన దురాక్రమాలకు, నువ్వు చేసిన హత్య రాజకీయాలకు గంటకు పది మాత్రలు తింటున్నావు ఈరోజు. మాకు ఆ ఇబ్బందులు లేవు. నన్ను తిహార్ జైలు పంపించినా కూడా ఒక సంవత్సరం వస్తా. నేను ఇప్పుడే కాదు, నీ గవర్నమెంట్ ఉండి నువ్వు నీ చుట్టుపక్కల ఉన్న వంది మాదిగలు, నీ ఇంకా కొంతమంది ఉండారప్ప, ఇప్పుడు గుర్తొస్తున్నారు. ఆయన రాయచోటి శ్రీకాంత్ రెడ్డి, ఈడ కోడూరులో కొరమంట శ్రీనివాసులు, ఆడ ఒక ఆయన డాన్ బాస్కో ఉన్నాడు కడపలో సురేష్ బాబు. మీరంతా కలిసి మీ ఎస్టేట్లో విందు రాజకీయాలు చేసుకొని, ఆ పక్కన గుర్రపు స్వారీలు చేసుకొని మీరంతా మాడుకు ఏమైపోయారప్ప వాళ్ళంతా? ఇంత ఇబ్బందుల్లో ఉంటే కనీసం పలకరించడానికి రావట్లేదు వాళ్ళు. బాగున్నప్పుడు లెక్కలు మాడుకొని బాగలేనప్పుడు విలువలు మాట్లాడతారంటారు చూడు. మన ఆయన మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ గారు చెప్తారు. ఆ సినిమా డైలాగ్ గుర్తొస్తుంది నాకు ఈరోజు. ఏరి వాళ్ళంతా ఏమైపోయారు? ఏడో వాడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి కదా ఇప్పుడు. నీ ఎస్టేట్కి వచ్చి ఫుల్లుగా కుమ్మి తాగి ఏమి తిని ప్రెస్ మీట్ పెట్టాలి కదా ఇప్పుడు. నీకు నీకు ఫేవరబుల్గా పెట్టాలి కదా. ఏరి వాళ్ళంతా? నన్నే పిలవమంటావా? రాయచోటి శ్రీకాంత్ రెడ్డిని, కొరమటి శ్రీనివాసుల్ని, సురేష్ బాబుని పిలవమంటావా? కేవలం మేడా మల్లికార్జునుడి మీద పంతం తీర్చడానికో, కసి తీర్చుకోవడానికో, లేకపోతే ఆయన సాగనంపడానికి మాత్రమే మీరంతా కలుస్తారా? లేదు నీకోసం కూడా వస్తారా? నీవు ఇంత ఇబ్బందుల్లో ఉండావు ఈరోజు, ఏం రాలేదు వాళ్ళంతా. ఎంత అన్యాయమప్ప, నిన్ను ఇంత ఒంటరిగా వదిలేశారు ఈరోజు అందరూ కలిసి. ఎందుకు వదిలేశారు చెప్పనా? నీ గబ్బును వాళ్ళు పూసుకోలేక పడి పోతారు. నువ్వు చేసిన గబ్బు వెబ్లాండ్లో కనపడతా ఉంటే వాళ్ళు ఏం చేయగలరు పాపం? అందుకనే వాళ్ళు పూసుకోకూడదనే నీ దగ్గరికి రాకుండా దూరంగా ఉండారు. ఆ రోజు విధి లేని పరిస్థితి. నువ్వు నీ బాస్ మిథున్ రెడ్డి మీరు మీరు చేసే ఆ రాజకీయాలతో తట్టుకోలేకనే నీతో వచ్చి కలుస్తా ఉన్నారు. ఎందుకులే తలనొప్పని. ఈరోజు నీకు గబ్బు అంతా అర్థమైంది కాబట్టి ఆ గబ్బు మేము పూసుకోలేమని వాళ్ళు దూరంగా ఉంటున్నారు. అంతే సింపుల్, వేరే ఏం లేదు దీంట్లో. కాబట్టి ఈ రోజుకైనా నువ్వు గుర్తెరిగి ప్రెస్ మీట్కి రా. మొత్తం ప్రజలు కూడా పిలుద్దాం. నువ్వు ఎక్కడ బుద్ధి పుడితే అక్కడికే నీ ఎస్టేట్కి రమ్మనే వస్తాం. మేమేం భయపడేవాళ్ళం కదా, పో. నువ్వేమన్నా ఒక ఐదు వందల మంది కొట్టి పిలిపించి మమ్మ మా మీద దాడి కూడా చేయొచ్చు. నువ్వు దాడి చేసినా ప్రెస్ మీట్కి వస్తాం. మేము ప్రజల కోసం ఉన్నాం, ప్రజల కోసమే ఉంటాం. దయచేసి చెంచాలతో ఇట్లాంటి ప్రెస్ మీట్ పెట్టద్దు. ఏదైనా ఉంటే ముఖాముఖి తెలుసుకుంటాం. లేదంటే రేపటి నుంచి మీరు ఎవరు ప్రెస్ మీట్లు పెట్టినా మా నాయకులు రోజు మాట్లాడతారు. నీ చరిత్ర అంతా తవ్వుతూనే ఉంటాం. నీకు ఎమ్మెల్యే అనర్హత వేటు పడకముందరే, నువ్వు జైలు పోకముందరే మా ఓళ్ళు మాడే మాటలకే నువ్వు అర్థం నశించిపోతావు. కాబట్టి ఈ రోజుకైనా తెలివి తెచ్చుకొని బుద్ధిగా మసులుకోమని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.